ఈ వీడియోలో అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి నిర్వచనాలపై ఇరవై ఐదు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ క్వశ్చన్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. దయచేసి వీడియోని మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి వీడియోను వీలైనంత మందికి షేర్ చేయండి. అర్థశాస్త్రం అనే పదం గ్రీకు భాషలోని ఏ రెండు పదాల నుండి ఉద్భవించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒయికాస్ మరియు నెమెయిన్. మీరు మీ స్కోర్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల మిగతా వారు కూడా ఇన్స్పైర్ అవుతారు. అలాగే భవిష్యత్తులో మేము మరిన్ని మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఒయికాస్ మరియు నెమెయిన్ అనే గ్రీకు పదాల యొక్క అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఇల్లు మరియు నిర్వహణ. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏవైనా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. క్రింది వారిలో అర్థశాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Correct answer option A Adam Smith. Adam Smith కంటే ముందు అర్థశాస్త్రాన్ని ఏ పేరుతో పిలిచేవారు?
Correct answer option C రాజనీతి ఆర్థిక వ్యవస్థ. క్రింది వాటిలో ఆడమ్ స్మిత్ రచించిన గ్రంథం ఏది? Correct answer option D An Inquiry into the Nature and Causes of the Wealth of Nations. అర్థశాస్త్రానికి సంపద నిర్వచనాన్ని ఇచ్చిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option B Adam Smith. క్రింది వారిలో అర్థశాస్త్రానికి శ్రేయస్సు ఆధారిత నిర్వచనాన్ని ఇచ్చిన వారు ఎవరు? Correct answer option C Alfred Marshall. అర్థశాస్త్రానికి కొరత నిర్వచనాన్ని ఇచ్చినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option A Lionel Robbins. అర్థశాస్త్రాన్ని కోరికలతో సంబంధం ఉన్న వనరుల వృద్ధిని గురించి అధ్యయనం చేసే శాస్త్రంగా నిర్వచించిన వారు ఎవరు? Correct answer option B Paul Samuelson. ఆర్థికవేత్తలు ప్రతిపాదించేదే అర్థశాస్త్రం అని పేర్కొన్న ఆర్థికవేత్త ఎవరు?
Correct answer option C Jacob Viner. సంపదను గురించిన సూత్రాల అధ్యయనమే అర్థశాస్త్రం అని పేర్కొన్న ఆర్థికవేత్త ఎవరు? Correct answer option D J B Say. సంపదకు సంబంధించిన విషయాలతో సంబంధం కలిగిందే అర్థశాస్త్రం అని పేర్కొన్నవారు ఎవరు? Correct answer option A Walker. అర్థశాస్త్రంలో సంపద నిర్వచనాన్ని విమర్శిస్తూ దానిని డిస్మల్ సైన్స్ అంటే శూన్య శాస్త్రంగా పేర్కొన్నవారు ఎవరు? Correct answer option B Thomas Carlyle. సంపదను గురించి అధ్యయనం చేసే శాస్త్రమే అర్థశాస్త్రం అనే నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? Correct answer option A Adam Smith. మానవుని మరియు అతని శ్రేయస్సు గురించి అధ్యయనం చేసే శాస్త్రమే అర్థశాస్త్రం అనే నిర్వచనాన్ని ఇచ్చినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option D Alfred Marshall. కొరత మరియు ఎంపిక గురించి అధ్యయనం చేసే శాస్త్రమే అర్థశాస్త్రం అనే నిర్వచనాన్ని ఇచ్చిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు?
Correct answer option C Lionel Robbins. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ద్రవ్యం అనే కొలబద్దతో సంబంధం కలిగిన సాంఘిక శ్రేయస్సును అర్థశాస్త్రం అనేది పరిశీలిస్తుంది అని పేర్కొన్న ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option A A C Pigou. Lionel Robbins పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రచురించినటువంటి ప్రఖ్యాత ఆర్థిక శాస్త్ర గ్రంథం ఏది? Correct answer option C An Essay on the Nature and Significance of Economic Science. Robbins ఉద్దేశ్యంలో ఆర్థిక సమస్యలు తలెత్తడానికి గల ప్రధాన కారణం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీయు. అంటే అపరిమితమైన కోరికలు, తర్వాత పరిమితమైన వనరులు, అలాగే ప్రత్యామ్నాయ ప్రయోజనాలు ఉన్నటువంటి వనరులు. ఆడమ్ స్మిత్ రచించినటువంటి the wealth of nations అనే గ్రంథం ఏ సంవత్సరంలో ప్రచురింపబడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదిహేడు వందల డెబ్బై ఆరులో. అర్థశాస్త్రాన్ని ఇతర సామాజిక శాస్త్రాల నుండి వేరుచేసి దానికి ఒక శాస్త్ర రూపాన్ని ఇచ్చినటువంటి మొదటి వ్యక్తి ఎవరు?
Correct answer option A Adam Smith. సామాజిక శాస్త్రాలలో అర్థశాస్త్రం రాణి వంటిది అని పేర్కొన్నవారు ఎవరు? Correct answer option C Paul Samuelson. క్రింది వారిలో ఆడమ్ స్మిత్ యొక్క సంపద నిర్వచనాన్ని బలపరచిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరూ. అంటే జేబీసే, జేఎస్ మిల్, వాకర్ వీళ్ళందరూ కూడా ఆడమ్ స్మిత్ యొక్క సంపద నిర్వచనాన్ని సమర్థించిండ్లు. క్రింది వారిలో సంప్రదాయ ఆర్థికవేత్త అంటే క్లాసికల్ ఎకనామిస్ట్ కాని వారు ఎవరు? Correct answer option B Lionel Robbins. అర్థశాస్త్ర పరిభాషలో ప్రత్యామ్నాయ ప్రయోజనాలున్న వనరులు అనేటటువంటి పదం వాడడంలో ఉద్దేశం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి వనరులను వివిధ ప్రయోజనాల కోసం వాడవచ్చు, కానీ ఒకసారి ఒకటి మాత్రమే ఎంపిక చేయగలమని తెలుపుతుంది.